నేల తలమరి గ్రామం అది, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
మీ పేరు?
మా పేరు శ్రీనివాసులు.
ఓకే.
ఫస్ట్ రూటెక్స్ ఫస్ట్ రూటెక్స్ ఆక్సివే కొట్టిన ఒక రౌండ్, రెండో రౌండ్ ఇది ఆక్సివే, ఇది
ఉమ్. ఒక్క నిమిషం.
ఆక్సివేజు ఆయుస్ ఆయుస్ రెండో రౌండ్ కొట్టిన.
ఆక్సిజన్ సెకండ్ రౌండ్
మూడో రౌండ్ వైకే స్టారు ఆక్సివేజు క్యూరాలు మూడో మూడో రౌండ్ కొట్టిన తర్వాత ఇంక బాగా
కుయిరాలు ఈ మూడు రౌండ్లు ఇవి కొట్టినారు. ఆ, మొత్తానికి ఇది ఎన్ని రోజులు పైరు అన్నది?
యాభై రోజుల పైరు ఇది.
యాభై రోజుల పైరు.
యాభై రోజులు ఇంకా పది రోజులు పది రోజులు ఉంటే కరెక్ట్ అరవై రోజులు అవుతుంది.
టూ మంత్స్ అవుతుంది అంతే.
రెండు నెలలు, టూ మంత్స్,
మూడు రౌండ్లు అన్ని ఇప్పటికి యాభై రోజులకి వచ్చేసి మూడు మూడు రౌండ్లు కొట్టినా.
ఉమ్. యాభై రోజులు కానీ మీరు మూడు రౌండ్లు కొట్టుకున్నారు అంతే.
మూడు రౌండ్లు.
అంటే ఇప్పుడు వ-
ఇప్పుడు నెక్స్ట్ ఇంకా వాయి అంతరా ఇన్ని రోజులు తెచ్చి పెట్టిన ఇప్పుడు కొట్టాలని నాలుగో రౌండ్ కొట్టాలని ఇప్పుడు
తెచ్చుకున్నారు అంటే మూ- నాలుగు రౌండ్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు మీరు ఇది క్యూరాలు వైకే స్టార్ ఆక్సివేజ్ కొట్టారు కన్నా, ఇది కొట్టకముందు ఎట్లుంది మీకు?
ఇది ఆక్సివేజ్ కొట్టక ముందర కొద్దిగా ముడత, కింద ముడత పై ముడత రొంత పెరుగుదల తక్కువ ఉండే, అందుకోసమని వైకే స్టార్ అర్ధ లీటరు, ఇది ఆక్సివేజ్ అర్ధ లీటరు, క్యూరాలు లీటర్ వేసిన పది ట్యాంకులు కొట్టిన.
ఆ, లీటరు పది ట్యాంకులు కొట్టుకున్నారు ఇది. ఉమ్, కొట్టినాక ఎట్లుందన్న ఇప్పుడు?
ఇవి కొట్టిన తర్వాత ఇంకా సొనంగా వారం వారానికి అసలు బాగా మన తొడలు ఎత్తు పెరిగింది, హైట్ అట్టు వచ్చింది, నీట్గా చాలా గ్రోతింగ్ అట్లా ఉండదు, చాలా సూపర్ వచ్చింది అన్నమాట బాగా పెరుగుదల కూడా.
హైట్ కూడా బాగా వచ్చింది. కొ- కొ- ఆ, అంటే కొద్దిగా ఏదైనా వైరస్ మొక్కలు కూడా కంట్రోల్ అయినాయన్నా?
ఆ వైరస్ బొబ్బరి చెట్టు ఉన్నట్టు కూడా పగిలింది బాగా ఆకు అనేది, మన వైరస్ చెట్లు ఉన్నట్టు కూడా నీట్గా బాగా
ఆ,
ఇదో ఇక్కడే వైరస్ చెట్టు, ఇది వైరస్ చెట్టు, ఇది
పగిలింది అన్నమాట ఆకు అనేది
కొద్దిగా పగిలింది మీకు కూడా, అది కంట్రోల్ అయింది కొద్దిగా.
ఇది వైరస్ చెట్టు, ఇది పగిలిపోయింది అనమాట.
పగిలింది బాగా. ఇట్లా సైడ్ బ్రాంచెస్ కూడా బాగా ఇట్లా వచ్చింది అన్నమాట. సైడ్
ఇది
బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి,
సైడ్ బ్రాంచెస్ కూడా అది ఆ సాలు ఈ సాలు రెండు కప్ప పోతున్నాడు బాగా.
కాబోతున్నాయి. ఇప్పుడు కరెక్ట్ యాభై రోజుల పైరే ఇది.
యాభై రోజుల పైరు కరెక్ట్గా బాగుంది, సూపర్ ఉంది.
అయినా మీకు బాగుంది కదన్నా? ఆ?
ఇంక మందులు చాలా నెంబర్ వన్ మనకి ఈ మందులు అన్నాకైతే మనకి
ఇప్పుడు కొద్దిగా మూడు ఎన్నన్నా వాడబట్టి మనము
అంత సంవత్సరాలు రెండు మూడేళ్ళు అన్నాము, మరి ఇప్పుడు ఇది ఈ సంవత్సరం ఆడుతున్నాం.
మళ్ళీ ఫస్ట్ నుండి మనది వాడుతున్నాం మరి కంటిన్యూగా.
మరి ఇంకా ఫస్ట్ నుంచి ఇదే వైకేనే
మధ్యలో ఒకసారి
ఆ, మూడు రౌండ్లు కొట్టుకున్నారు యాభై రోజుల పర కానీ మూడు రౌండ్లు కొట్టుకున్నారు అంతే.
మూడు రౌండ్లు యాభై మూడు రౌండ్లు కొట్టిన యాభై రోజులకి.
ఉమ్, ఓకేనా. కానీ కొన్ని బాగుంది కదన్నా?
బాగా సూపర్ ఉంది ఏదన్నా మాకైతే.
ఆ? వైరస్ కంట్రోల్ ఉంది, ముడత కంట్రోల్ ఉంది, బ్రాంచ్లో గ్రోత్
వైరస్ బాగా అన్ని కంట్రోల్ అయింది. ఆడన్న ఒకటి బొబ్బరి చెట్టు ఉందానికి ఇంకా వాయి అంతరా ఎన్నూరు తెచ్చింది ఇప్పుడు.
ఇదో గింజలు కూడా అప్పుడే ఎట్లా పట్టింది,
తెచ్చుకున్నారు కంట్రోల్ కావడం కోసం.
అది కానీ నీట్గా అవుతాయని
ఇప్పుడు యాభై రోజుల పర కానీ మన కాపు కూడా సెట్ అవుతుంది కదా.
కాపు కూడా పింజలు అన్నీ కూడా బాగా పింజలు దిగుతున్నాయి అన్నమాట.
కాపు సిట్టింగ్ అవుతుంది. ఇక ఇదో
ఇప్పుడు కాపు
పిందెలు
ఇదో కాపు సిట్టింగ్
సెట్టింగ్
కూడా బాగానే
కూడా అదా,
అట్లుంది అంతా పోతా ఇప్పుడు.
వచ్చినాయి. ఉమ్.
కాపు సిట్టింగ్ కూడా బాగా కట్టుకుంటుంది.
ఇప్పుడు వాయి అంత వేస్తే
ఇక ఎట్లుండదు
ఇంకా బాగా సెట్ అవుతుంది అన్నమాట.
ఉమ్, ఎంత వేసుకుంటే మీకు సెట్ అయిపోతుంది మీకు.
ఇంకా అందులో ఇది ఇంకా ఏజ్ కూడా ఇంకా భారీ ఏజ్ కూడా కాలేదు, ఇంకా రెండు నెలలు లోపలే ఉంది.
అవును, యాభై రోజులే ఇంకా.
ఇంకా ఈ ఎవరైనా చూస్తే రెండు నెలలు దాటి అట్లా ఉంది పైరు అనేది.
యాభై రోజులకే మన కాయలు కూడా స్టార్ట్ అయినాయి. అవును, అంత హైట్ కూడా ఉంది, బాగుంది చేను కూడా.
మరి పైరు బాగా సైడ్ బాగా సైడ్ బంద్ చేసి అట్లా
సరే
బ్రాంచ్లు గ్రోత్.
ఉంది, గ్రోతింగ్ అట్లా ఉంది అన్నమాట బాగా నీట్గా.
తిమ్మప్ప మమ్మీ అడుగుతాడు దీన్ని చూస్తే.
పెరుగుతలే తాతలు మనకు తాతలే కానీ
నిజమంటే ఎంత తాతలైనా తాతలైనా ఎరగద్దండి అది.
ఒకసారి ఇట్లా వచ్చి పెట్టుకోండి.
ఇప్పుడు లాస్ట్కి మనల్ని అడిగే పరిస్థితికి వస్తుంది తిమ్మప్పరాజు.
డబ్బు రేట్లు అయితే ఎక్కువ మనకి చదువులే ఏం లే, మనకు తెలిసినట్లు మనం పోలా నాన్న.
ఉమ్, అంత చూడన్నా ఎవరు ఐడియా వాళ్ళది.
మనకి ఇది ఎందుకంటే రేట్ ఎక్కువ అంటారు కానీ దీని రిజల్ట్ అయితే నెంబర్ వన్. పురుగు పోతుంది దీంట్లోనే, దోమ మొత్తం క్లీన్గా.
మీరు ఇంకా సపరేట్ పురుగు మందు కొట్టాల్సిన అవసరమే లేదు దీంట్లో.
మనం ఇప్పుడు చూడి
ఇంకా
అవసరం లేదు అన్నట్లు
మామూలు పొన్ను సాము వాడేమన్నా నాన్న, పొన్ను సాము కూడా ఆడాం కదా.
ఆ, ఇంక అన్నిటికీ పోతుంది, నల్లికి పేనుకి. ఆ,
ఎట్లా కలుసుకున్నా చూడుగా.
పురుగుకి సపరేట్ కావాలంటే పన్నెండు వందలు వేయాల
ఇంత
ఆ, స- అవునవునులేండి.
దానికి, పన్నెండు వందలు మరి కష్టం మనకి. ఇప్పుడు దీంట్లో మనకి క్యూరాలు
ఆ,
ఇంత పొడుగు ఈ కాయ అనేది
దీనికి ఆక్సివేజ్కి పురుగున్న పోతుంది, వైకి స్టార్కి పోతుంది,
అవును, ఆక్సిజన్ పోతుంది, వైకి స్టార్ పోతుంది,
బైక్ స్టార్
వాయి ఎంత వేసుకున్నా
ఇది పోతుంది
పోతుంది.
పోతుంది.
పోతుంది సపరేట్
కంపల్సరీ మనకి ఇంకా అన్ని రకాలుగా ఇట్లోనే సెట్ అవుతుంది అనమాట.
సెట్ అవుతాయి.
వేరే మందులు మరి పురుగు సపరేట్ వేసుకోవాలప్పుడు డబ్బులు ఖర్చు పెట్టే క్వశ్చన్ అయితే లేదు.
అవునవును, లేదు,
ఇంకా సూపర్ పని చేస్తుంది అనమాట.
మళ్ళీ సపరేట్గా ఇప్పుడు మనము పది పన్నెండు ట్యాంకులు పురుగు మందు తెచ్చుకోవాలనుకున్నా పది
అట్లా మరి మంచిగా
కాస్ట్ ఎక్కువ
పన్నెండు పన్నెండు వందలు
అవ్వకపోయినా ఈ మందులు
అవుతుంది మళ్ళీ.
పదమూడు వందలు పడుతుంది
ఆడితే మంచికి
అవునవును
కంపల్సరీగా.
సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అనే కూడా లేదు,
అవును.
పన్నెండు వందలు పదమూడు వందలు కంపల్సరీ.
ఏం అట్లా ఎఫెక్ట్ కూడా లేదు అస్సలు లేదు.
మెయిన్ సైడ్ ఎఫెక్ట్ కూడా ఏముండదు.
ఇంకా మంచిగా ఇంకా organic కాబట్టి
Side effect
ఉమ్.
నువ్వు ఏమన్ని మందులు వేస్తే కూడా ఒకటే బకెట్లో కలుపుకొని కూడా కొట్టచ్చు.
side effect ఏది రాదు.
ఓ నాన్న అదో దానిలోకి దీనిలోకి కలుపుకొని కూడా
ఆ, అదొకటి బెనిఫిటే మనకు. నాలుగైదు బకెట్లు కలుపుకొని
కలుపుకున్న
కొట్టను,
కొట్టేదానికంటే ఇంకేదో ఒకటే దాంట్లో కూడా కలుపుకోవచ్చు.
ఆడ మరి మనం పోసుకుంటప్పుడు దాంట్లో పోసుకోవాలా
కలుపుకొని కొట్టచ్చు.
మన రెండు సపరేట్ సపరేట్
దీంట్లో పోసుకోవాలా
అవు.
కలుపుకుంటున్నా చెప్తాను
అనే ఆలోచన ఉండదు అనమాట.
ఆ.
ఎటువంటి ఆలోచన ఉండదు. మనం పిల్లలు అది తీసుకొని రాప ఇది తీసుకొని రాప అనే ఆలోచన ఉండదు.
ఉమ్, ఉమ్. అవు.
దాంట్లో పోసుకుంటప్పుడు పుసుకుని చాలిపోయి అనుకో, ఆడ వేస్ట్, ఆడ వేస్టేజ్.
ఉమ్. అవు అవు.
మళ్ళీ మనకి అన్ని రకాలుగా బెనిఫిట్ ఇది అదనమాట.
అవునవును, నాలుగైదు బకెట్లు. అవునవును అవునులేనా, బాగుంది కానీ అట్లయితే ఆ,
బాగా సూపర్ ఉందన్న
పైన
సూపర్ ఉంది అన్న.
చేనైతే ఇంకా హైలైట్ ఉంది
అయితే బాగా వస్తుంది.
ఆ, యాభై రోజులు పారు.
అసలు. మేము అనుకోలేక ఈ స్టేజ్లో వస్తాను మేము అసలు కళ్ళ కూడా అనుకోలే.
ఆ.
అసలు ఇంకా అనుకున్నట్ల ఈ స్టేజ్లో రకంగా యాభై రోజులు యాభై రోజులకే ఇట్లుందంటే ఇంక ఇప్పుడు నుంచి మూడు నెలలు వచ్చేలోపు చేను ఫుల్ కాప్
ఉమ్. మీరు ఇంకొక
నాగేంద్ర
సెట్టింగ్ అవుతుంది.
ఒక రెండు స్ప్రేలు చేసుకుంటే ఇంక ఏం ఉండదు, కలిసిపోతుంది.
ఇంకా రెండు స్ప్రేలు వాయి అంతా రెండు మార్లు కానీ మేన మేన వేసుకుంటే
నాగేంద్ర గాంధీ లేదు ఇట్లా కాదు, నాగేంద్ర గాంధీ లేదు ఇట్లా,
క్రాప్ సెట్టింగ్ అవుతుంది, గ్రోత్ వస్తుంది.
ఫుల్ కాప్ సెట్టింగ్ అవుతుంది.
ఇంకా.
అతని డోస్ తక్కువ పడుతుంది,
ఇంకా
ఉమ్.
మళ్ళీ
నాగేంద్ర గాంధీ ఇట్లా లేదు, ఇట్లా లేదు.
ఆయన డోస్ కరెక్ట్ వేసుకోవాలి ఇంకా
సైడు ఇది కొమ్మ కూడా అనేది కాదు. ఇటు చూడు ఇప్పుడు ఇవి ఇదల్లంగా ఈ వాయి అంతా వేస్తే ఈ సైడ్ కొమ్మల్లా ఈ మధ్యలోకి వస్తుంది.
వచ్చేస్తుంది.
మరి నెక్స్ట్ ఇంకో రౌండ్ వేస్తే ఇది కప్పపోతుంది. అప్పుడు కాపు ఫుల్ కాపు సెట్టింగ్ అవుతుంది.
ఉమ్.
ఆటోమేటిక్ సెట్ అయిపోతుంది ఇంకా.
అట్లా అన్నమాట.
బాగుంది కానీ అట్లయితే.
బాగా బాగుందని హైలైట్.
ఓకే, thank you అన్న.